మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ ముఖ్య నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీధర్ రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పనిచేసిన కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు రాజకీయాల్ని ప్రజలు తిరస్కరించారని, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు డబ్బుకు అమ్ముడుపోయి రాత్రికి రాత్రే ఉన్న ఫలంగా కారు గుర్తును కాదని బూతుల వద్ద కమలం గుర్తు తరపున ప్రచారం చేశారని, బీఆర్ఎస్ బీజేపీ రాజకీయాల్ని ప్రజలు అసహించుకుంటున్నారని, ఈ అపవిత్ర కలయికని ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వేశారని, లక్ష మెజా లక్ష మెజార్టీతో శ్రీ చల్లా వంశీధర్ రెడ్డి గెలవబోతున్నారని, జూన్ నాలుగవ తేదీన సంబరాలకి కార్యకర్తలు సిద్ధం కావాలని జీఎంఆర్ అన్నారు.
సో మొన్నటి వరకు అందరం కూడా ఎలక్షన్లో బిజీ ఉన్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మా మహబూబ్నగర్ పార్లమెంట్లో ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత మూడు రోజులుగా మేము సమీక్షలు చేసుకొని అన్ని వివరాలన్నీ తీసుకున్న తర్వాత ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా ఎన్ని సర్వేలు తీసుకున్నా ఒకటే చెప్తా ఉన్నారు, ఉమ్మడి పాలమూరులో ఉన్న రెండు పార్లమెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతూ ఉంది. ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి డాక్టర్ చల్లా వంశీచందర్రెడ్డి గారు దాదాపు లక్ష మెజార్టీతో ఇక్కడ నుంచి ఎంపీగా గెలవబోతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా మీడియా మిత్రుల ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదో సోషల్ మీడియా నమ్ముకొని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తప్పుడు పోస్టులు పెడుతూ ప్రజలను, ముఖ్యంగా యువతను తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహరించిన బీజేపీకి ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పిర్రు. వాళ్ళేదో పగటి కళ్ళలు కంటా ఉన్నారు. ఏంటంటే వాపును చూసి బలుపు అనుకునే విధంగా బీజేపీల వ్యవహార శైలిని చూస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు, అసహించుకుంటున్నారు కూడా. ఈరోజు భారతదేశంలో కూడా బీజేపీ పార్టీ తుడి తుడిచిపెట్టుకోపోతూ ఉంది. ముఖ్యంగా మొన్నటి వరకు జరిగిన అన్ని ఫేజ్ ఫేజ్లలో జరిగిన ఎలక్షన్స్లలో కూడా చాలా స్పష్టంగా ఆల్ మీడియా మీడియా ఛానల్స్కి సంబంధించిన సర్వేలు కానీ ఇతరత్ర సర్వే సంస్థలు కానీ చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా భారతదేశంలో ఇండియా కూటమి దాదాపు మూడు వందల పైచిలుకు సీట్లు గెలుచుకొని ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాయి. మేము కూడా చాలా విశ్వాసంతో అంటే నమ్మకంతో ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు ఈసారి ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ఇండియా కూటమికి ఓటేసి ఖచ్చితంగా గెలిపించబోతా ఉన్నారు కా ఇండియా కూటమిని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో తొమ్మిదో తారీఖు అంటే జూన్ తొమ్మిదో తారీఖు రాహుల్ గాంధీ గారు, మా ప్రియతమ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇది వాస్తవం. ఏవో పది సంవత్సరాలు ఈ భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తప్పుడు ప్రచారాలతో, తప్పుడు పోస్టులు సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరించిన తీరును ఈరోజు ప్రజలందరూ కూడా సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్పాలనే ఆలోచనతోన మన జరిగిన ఎన్నికలు కానీ ఇంకా జరగబోయే ఎన్నికలలో కూడా తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు. ఆల్రెడీ వేసుకు వేసుకున్న వాళ్ళు, ఓటేసిన వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి భారతదేశంలోనే కాదు, ఇక్కడ కూడా తెలంగాణలో కూడా పదమూడు సీట్లు మేము గెలవబోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ పదమూడు సీట్లలో మహబూబ్నగర్ పార్లమెంటు, నాగర్ నాగర్ కర్నూలు పార్లమెంటు కూడా విజయం సాధించబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా అందరు మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంటు ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మేము ప్రచారం నిర్వహించినట్లే, మేము ప్రజలకు తెలిసిన తెలియజేసినట్లే ఇద్దరు తోడు దొంగలు బీజేపీ, బీఆర్ఎస్ ఇద్దరు కూడా కూడబలుక్కొని ఇద్దరు ఒకటే ఈరోజు పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంటు ఎట్లానే చేసి రేవంత్ రెడ్డి గారిని ఊడగొట్టాలని చెప్పేసి ఏదైతే ప్రయత్నాలు చేసారో ఆ ప్రయత్నాలను పాలమూరు ప్రజలు ఈరోజు తిప్పికొట్టిర్రు. మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఖచ్చితంగా పాలమూరు బిడ్డ నిలబెట్టిన వంశీచంద్రెడ్డిని గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరూ ఏకదాటిపైకి వచ్చి వాళ్ళందరూ ఓటేసి ఈరోజు పాలమూరు వంశీచంద్రెడ్డి గారిని గెలిపించబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితిని తీసుకుంటే అంటే పెళ్ళి ఒకరిని చేసుకొని సంసారం ఒకరితోనే చేస్తున్నట్టు వాళ్ళ వ్యవహార శైలి ఉంది. పార్టీ ఒక అంటే మొన్నటి వరకు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈరోజు మనుగడలు లేకుండా పోతూ ఉందంటే జనాలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీ స్థాపించి ఉద్యమ పార్టీ అని చెప్పుకొని పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధికారంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఎక్కడికక్కడ అడ్డగోలుగా అవినీతికి పాల్పడి మన అసెంబ్లీ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా వాళ్ళకి బుద్ధి రాకుండా మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బాహాటంగా, ముఖ్యంగా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా బీజేపీకి ఓటేయండి, బీజేపీకి సపోర్ట్ చేయండి అని చెప్పేసి రాత్రి వరకు ఎన్నికల ముందు రాత్రి వరకు కారు గుర్తుకు ప్రచారం చేసినోడు తెల్లారే తెల్లారేసరికి పువ్వు గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఏ విధంగా అయినా పాలమూరు అభివృద్ధిని అడ్డుకోవాలి. పాలమూరులో ఈరోజు పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన అభివృద్ధి చేస్తూ ఉన్నాడు, ఆయనకు మంచి పేరు వస్తూ ఉంది. కాబట్టి తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులకు ఆల్రెడీ అసెంబ్లీ జరిగి అసెంబ్లీలో జరిగిన ఎన్నికలలో వాళ్ళకు బుద్ధి చెప్పినా కూడా బుద్ధి తెచ్చుకోకుండా మొన్న బీజేపీతో కొల్లుడై ఏదో బీజేపీని ఎట్లా ఇక్కడ ఎట్లానే చేసి పాలమూరులో కాంగ్రెస్ పార్టీని కట్టడి చేయాలి, అభివృద్ధిని అడ్డుకోవాలని చెప్పి ఆలోచనతోన బీజేపీ వాళ్ళు వ్యవహరించిన బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా ఆ నాయకులు వ్యవహరించిన తీరును వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలే, సామాన్య కార్యకర్తలు అందరూ కూడా వ్యతిరేకించారు. మీరు నిన్నటి వరకు కారు ప్రచారం చేసి పొద్దున వచ్చేసి డబ్బుల కమ్ముడు పోయి, ముఖ్యంగా మహబూబ్నగర్లో ఉన్న మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు డబ్బులకు అమ్ముడు పోయి బీఆర్ బీజేపీ పార్టీకి అమ్ముడు పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎట్లైనా కట్టడి చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే బీజేపీకి ఓటేయాలని చెప్పి చెప్పిరో దాన్ని పెద్ద ఎత్తున ప్రజలు తిప్పికొట్టిరు. ప్రజలు ఎవరిని కూడా ప్రజలు ఎవరు కూడా వాళ్ళను వాళ్ళను విశ్వసించకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిర్రు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. కాబట్టి ఈరోజు మేము వంశీచంద్రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు అని చెప్పేసి ఈ సందర్భంగా ఓటేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. ఈడెవరు దిగుతారు ఉంటారు ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్, మిగతా ఎయిటీ పర్సెంట్ అయితే కాంగ్రెస్కి ఆలోచన చేస్తారు కదా. అట్లా మాకు ఇక్కడ ఏ కోశాన చూసినా హండ్రెడ్ పర్సెంట్ మా గెలుపు డిసైడ్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ జనాలు చాలామంది ఆలోచన చేస్తున్నారు, అధికార పార్టీ అభివృద్ధి చేస్తున్నారు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్తున్నారు, ఆల్రెడీ నెరవేర్చారు. మిగతా హామీలు కూడా మీరు చూస్తున్నారు కదా, ముఖ్యమంత్రి త్రీ డేస్ నుంచి ఏ విధంగా పనిచేస్తున్నారు. మేము చెప్పిన హామీలు నెరవేర్చే విధంగా మేము ముందుకు పోతున్నాం, చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా రైతు మన రుణమాఫీ విషయంలో రుణమాఫీ ఆల్రెడీ ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు ముఖ్యమంత్రి గారు, దానికి సంబంధించిన జరుగుతుంది. ఎన్నికల కోసం ప్రచారం కాదు కదా మేము చేసింది, ప్రజలకు పనిచేయడానికి వచ్చిన వాళ్ళం, చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు కూడా మా పట్ల నమ్మకంగా ఉన్నారు, అది జరుగుతుంది.
లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కూడా చేస్తారా ఏమన్నా నోటిఫికేషన్?
అంటే ఇంకా ప్రాసెస్ ఇనిషియేట్ చేయలేదు, అది వస్తుంది, ప్రచారం జరుగుతుంది కానీ దానికి సంబంధించిన చర్చ ఇంకా స్టార్ట్ కాలేదు. వన్ టు టెన్ అంటే ఈ రిజల్ట్స్ తర్వాత ఉండొచ్చు దానికి సంబంధించిన చర్చ అట్లా. ఎందుకంటే దాని మీద అవే రిజర్వేషన్సా కొత్తయా అనేది ఇంకా ఏమీ నిర్ణయం తీసుకోలేదు ప్రభుత్వం, దాని మీద ఇంకా చర్చకే పోలేదు. అవన్నీ సోషల్ మీడియాలో ఏదో వస్తున్నాయి కానీ ఇంకా దాని మీద డిస్కషన్ స్టార్ట్ కాలేదు. ముఖ్యంగా మనం ఇచ్చిన హామీలు తర్వాత అనే దాని మీద సీఎం గారు ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్నారు.
ఇప్పుడు అదే చెప్తున్నా, సోషల్ మీడియాలో ప్రచారం తప్ప పైన పటారం లోన లొటారం బీజేపీ వాళ్ళది గంతే. ఇక అంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. బీజేపీ వాళ్ళది డబ్బల రాళ్ళేసి కొడితే గల్లగల్ల గంతే తప్ప కిందికి పోతే గ్రౌండ్లోకి పోతే వాస్తవాలు ఏంటో తెలుస్తాయి.
తెలంగాణ
గ్రౌండ్లో మేము పనిచేసి వచ్చినాం కాబట్టి మాకు తెలుసు ఏందనేది, మాకు ఎట్లా ఓట్లు వేసారు ఎవరు వేసారు అని మాకు చాలా, అందుకే ఆ కాన్ఫిడెంట్గా ఉన్నాం కాబట్టే చెప్తున్నాం. అది
బీఆర్ఎస్ ఓట్లే నైంటీ పర్సెంట్ బీజేపీకి పడ్డాయని చెప్తున్నారు కొంత ఫీల్డ్ లెవెల్లో.
అదే చెప్తున్నా, అంటే మీ అదే చెప్తున్నా, నైంటీ పర్సెంట్ వేయలే, అదే రాంగ్. నైంటీ పర్సెంట్ ఇప్పుడు రాత్రి వరకు నువ్వు కారు గుర్తు ప్రచారం చేసినాడు, పొద్దున్న లేచి పువ్వు గుర్తు అంటే అంత అమాయకులు కాదు కదా జనాలు. వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్లో పని.